నమః శివాయ. ఆణిముత్యం. కాశీ, కాశీ విశిష్టత, పుణ్యక్షేత్రం. ఏ భక్తుడైతే కాశీలోని ఏదైనా శివలింగాన్ని కానీ ఆవు నెయ్యితో మరియు ఇతర అభిషేకమునకు ఉపయోగించే వస్తువులతో గంగాజలముతో అభిషేకించునో అటువంటి భక్తునికి సాధారణముగా 100 యజ్ఞాలు, 1,00,000 పూజలు చేసిన సమానమైన ఫలితము లభించును. మన ఈ ప్రపంచమునందు భూమి యందు గాని స్వర్గమునందు గాని ఉన్న అన్ని తీర్థక్షేత్రములలోకెల్లా అత్యంత మంగళకరమైన తీర్థము కాశీ. కాశీలో గంగానది. ఈ కాశీలో ఉండే నదులలో పంచగంగా తీర్థం, పంచ నదీ తీర్థం ఒకటి. దీనికి పంచగంగా తీర్థానికి ఈ పేరు ఎలా వచ్చింది? ఈ వీడియో పూర్తిగా వినండి. ఈ వీడియో విన్న చాలా శుభకరమైన ఫలితాలు కలుగుతాయి. కొసవరకు వినండి. ఇది నేను చెప్పినది కాదు. కాశీ క్షేత్రము గురించి కాశీ కాశీ అన్నా కూడా ఎంతో 3 సార్లు అన్నా ఫలితం, మంచి ఫలితం వస్తుందని పురాణాలు చెబుతూ ఉంటాయి. కాబట్టి వినండి. చాలా కాలం క్రితం భృగు మహర్షి యొక్క కుటుంబంలో వేదశిరుడనే వేద వేదాంగ పారంగతుడైన పండితుడు ఉండేవాడు. ఆయన ఒకసారి సుదీర్ఘమైన తపస్సులో నిమగ్నమై ఉన్న తరుణాన శుచి అనే సుందరమైన అప్సరస ఆయనకు ముందు వెళ్ళటం జరిగింది. ఆ అప్సరసను చూచిన వెంటనే వేదశిరుడికి తపోభంగం అయింది. మనస్సు ఆధీనము తప్పి కోరికలు ఉద్భవించెను. వేదశిరుని యొక్క కోపాగ్నికి బలి అయ్యి శాపగ్రస్తం కావలసి వస్తుందేమోనని శుచి ఎంతగానో భయపడి తన తప్పిదము ఎంత మాత్రమూ లేదని అమాయకముగా ప్రార్థించెను. అంతటా వేదశిరుడు చాలాసేపు యోచించిన పిదప తెలిసి గాని తెలియక అయినా నీవు నా మనస్సుని ఆధీనం తప్పినట్లు చేసినందున తన మనస్సునందు ఉద్భవించిన కోరిక చల్లబడేటట్లు చేయవలసినదే అని పలికెను. వేదశిరుడు అత్యంత మహిమాన్వితుడు కావున ఏమాత్రం శరీర సంపర్కం లేకుండానే శుచిని గర్భవతిని చేసెను. కాలక్రమేణా శుచి ఒక అందమైన ఆడ శిశువును కనెను. అప్పుడు శుచి ఆ బాలికను వేదశిరుని యొక్క ఆశ్రమమును వద్ద వదిలి వెడలిపోయెను.
వేదశిరుడు ఆ బాలికను చూచి ఎంతగానో సంతోషించి ఆ బాలికను దుష్పాప అని పేరిడెను. వేదశిరుడు ఆ బాలికను ఎంతో ముద్దుగా ప్రేమతో పెంచి పోషించెను. దుష్పాప 8వ ఏడు రాగానే పెళ్లి చేయుటకు తగిన వరుణ్ణి వెతికి వేదశిరుడు వట్టి వేదశిరుడికి పెళ్లి వివాహం చేయాలనే సంకల్పము బలముగా ఉండెను. ఆ విషయం వేదశిరుడు దుష్పాపను చర్చించెను. దుష్పాప తనకు ఇష్టమైన వాడినే చేసుకొందునని, తనకిష్టమైన వరుడు అన్ని సుగుణాలు కలిగి అత్యంత గౌరవనీయుడు, తనను బాగుగా సక్రమముగా చూసుకునేవాడు కావాలని బదులు పలికెను. వేదశిరుడు దుష్పాప ఆశయమును అంగీకరించి తన ఆశయమును నెరవేర్చవలెనని ఆ పరమేశ్వరుని ప్రార్థించుటకై దీర్ఘమైన తపస్సు చేసెను. అందులకు దుస్సాప అంగీకరించి ఆకలి దప్పులను ఓర్చుతూ దీర్ఘమైన తపస్సు మొదలెడింది. బాగా దప్పిక కలిగినప్పుడు మాత్రము ఒక చుక్క నీటిని తాగుచు అతి శీతాకాలములో కూడా తపము ఆచరించెను. కాశీఖండములో 59వ అధ్యాయములో దుస్సాప చేసిన కఠిన తపస్సు యొక్క వివరములు కలవు. ఆ సుదీర్ఘమైన తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఆనందముగా ఉండమని ఆశీర్వదించుచు, నువ్వు చాలా స్వచ్ఛమైన దానవు. ఈ ప్రపంచములో ఉన్న 3.5 కోట్ల పవిత్ర తీర్థములు నీ దేహమునందున్న వెంట్రుకల యొక్క మూలాలయందు యుండునని చెప్పెను. నీవు ఈ ప్రపంచములోనున్న తీర్థములలోకెల్లా అతి స్వచ్ఛము మరియు పవిత్రము గలదానివి, గౌరవింపబడినది కూడా అని బ్రహ్మదేవుడు చెప్పెను. పైన చెప్పిన విధంగా తపస్సు సఫలీకృతమైన పిదప దుస్సాప వేదశిరుని ఆశ్రమం నుండి తిరిగి వచ్చెను. ఒకరోజు ఆశ్రమములో ఉద్యానవనములో ఆడుకుంటున్న వేళ యమధర్మరాజు అక్కడికి వచ్చి దుస్సాప యొక్క సౌందర్యాన్ని చూచి మోహించి తనను పెళ్లి చేసుకోమని అడిగెను. దుస్సాప తన తండ్రి అయిన వేదశిరునితో మాట్లాడమని యమధర్మరాజుకు చెప్పెను. కానీ యమధర్మరాజుకున్న వేరే ఆలోచనల వలన వారిద్దరి మధ్య వాదోపవాదాలు అయినవి. తరువాత యమధర్మరాజు దుస్సాపను విగ్రహం కమ్మని శపించెను. బదులుగా దుస్సాప యమధర్మరాజును మగనది అని పేరు గల మగనది కమ్మని శపించెను.
దుస్సాప వెంటనే ఆశ్రమంలోకి వెళ్ళి వేదశిరునికి ఆ ఉదంతమంతా చెప్పెను. వేదశిరుడు తన దివ్యశక్తితో జరిగిందంతా తెలుసుకొని దుస్సాపను రాతి విగ్రహం కాకుండా లోహపు విగ్రహంగా మారమనెను. కాలక్రమేణా ఆ లోహపు విగ్రహం కరిగి ఒక నదిగా మారెను. ఇంకా యమధర్మరాజు దుస్సాపకి భర్త అయ్యే సకల లక్షణములు ఉన్నవని, అందుకే దుస్సాప నదిగా మారిన తరువాత ధర్మనదంతో కలవగలదని వేదశిరుడు దుస్సాపతో చెప్పెను. దుస్పాప యొక్క లోహపు విగ్రహం కాలక్రమేణా అది అదే పేరు గల నదిగా మారినది. బ్రహ్మదేవుని ఆశీర్వాదం వలన దుస్పాప అతి పవిత్రమైనది. దుస్పాప నది ఎక్కడైతే ధర్మనదంతో కలిసిందో అచ్చట సూర్యభగవానుడు మరియు ఆతిథ్య అని రూపముతో తీవ్ర తపస్సు చేయుచు ఆ తీర్థ తపస్సు వలన సూర్యకిరణములు అమిత వేడిని కలిగి భరించలేనంతగా అయ్యెను. ఆ సూర్యకిరణముల వేడి వలన చెమట ఉత్పన్నమై ఆ చెమటతో కలిసి కిరణ అను పేరుతో నదిగా ప్రవహించటం మొదలైంది. ప్లీజ్ ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. తరువాత భాగం వేరే వీడియోలో పెడతాను, వినండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వినినంతనే అన్ని శుభ.